ఈ రోజుకు మూడు రోజులైంది కదా ఫ్రెండ్స్ ఊరగాయ పెట్టి, మామిడికాయ ఊరగాయ. ఈరోజు ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఊరగాయ ఎలా ఉందో. చాలా బాగా ఊరింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ఊరగాయని ఇలా నేను చేసి ముందు పెట్టినట్లుగానే చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఊరగాయ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks friends.